అమ్మయ్యా, రిమోట్ దొరికింది. ఈరోజు ఎవ్వరికి ఇయ్యను రిమోట్. అయ్యి నాని సినిమా. ఈరోజు రిమోట్ ఎవరన్నా అడగల, చెయ్యి ఇరగొడతాను.
ఈరోజు ఎట్లన్నా కానీ ప్రభాస్ సినిమా చూడాలబ్బా నేను. రిమోట్ ఎక్కడుంది?
ఎంత బాగుంది.
ఏ రిమోట్ ఇయ్యి.
ఏం కండ్లు కనపడలేదా? సినిమా చూస్తున్నాను.
ఏం తలకాయ తిరుగుతుందా? ఫస్ట్ రిమోట్ ఇవ్వు.
నేను నాని సినిమా చూస్తున్నాను, డిస్టర్బ్ చేయొద్దు. ఇంకొకసారి రిమోట్ అడిగితే చీరకు కొడతా.
నేను ప్రభాస్ సినిమా చూడాలా, రిమోట్ కానీ ఇవ్వలేదనుకో టీవీ పగల కొడతా చూడే.
ఆ టీవీ పగలగొట్టే బదులు నేను ఎత్తి పగలగొట్టుకో తల్లి, నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఆ? అంత మాట అంటావా నన్ను? రిమోట్ ఇవ్వు. రిమోట్ ఇయ్యే.
హలో హలో హలో, ఏం జరుగుతుంది ఇక్కడ?
రిమోట్ కోసం యుద్ధం జరుగుతుందండి.
అయితే ఇది గెలిచే యుద్ధం కాదులే కానీ ఇక్కడ తేండి. సర్లే కానీ నువ్వు పోయి వంట చేయపో, నువ్వు పోయి బట్టలు ఐరన్ చేయపో. అమ్మయ్యా, ఎన్నాళ్ళకి నాకు రిమోట్ దొరికింది. వంటలక్క సీరియల్ పెడదాం.
మీకెవరు చెప్పారు? దీప చెప్పింది. నువ్వు వెళ్ళు, ఆదిత్యకి కనపడు శ్రావ్య.
ఎన్ని కష్టాలు పెడతారా మా అక్కకి.